Natikshin ng samang-ang kusang min-mitran yos. એ જોઈ દે ને એના હાથમાં આગાટ દેખું આધી આખો ક્યુ જોઈ દે ને అందరికీ శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవ శుభాకాంక్షలు ఈరోజు అని ఎదురు చూస్తున్న ఉద్దాల మహోత్సవం ఉదయం అంగరంగ వైభవంగా మొదలైంది ఉదయం పల్లమారి గ్రామంలో స్వామివారికి పాదకాలకు సంబంధించిన చాట పూజ అక్కడ జరిపి చిన్న వడ్డెమానికి తీసుకురావడం జరిగింది చిన్న వడ్డెమాన్ దగ్గర రెండు గంటలకు కొన్ని వేల మంది దాదాపు రెండు లక్షల మంది భక్తులు అక్కడికి వచ్చినట్టారు సో ఆ రెండు లక్షల మంది భక్తుల సమక్షంలో స్వామివారి పాదుక పూజ చేసిన తర్వాత అక్కడి నుంచి ఊరేగింపుగా ఇప్పుడు కురుమూర్తి స్వామి సన్నిధికి చేరుకోబోతూ ఉండే స్వామివారి పాదుకలు అదేవిధంగా ఈరోజు వర్షం అంటే ఉదయం నుంచి కూడా వాతావరణము మనం చూస్తూ ఉన్నాము పెద్ద ఎత్తున ఎక్కడ వర్షం వస్తుందని చెప్పేసి నేను ఉదయం నుంచి టెన్షన్ పడతా ఉన్నా కానీ ఆ భగవంతుని ఆశీస్సులతో వర్షం కూడా ఆగిందంటే ఆ భగవంతుని కురుమూర్తి స్వామి యొక్క మహిమ ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి సో ఈరోజు జాతరలో కూడా మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడే నేను వస్తున్నప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా అంటే నేను చిన్నప్పటి నుండి కూడా జాతరకు వచ్చిన కానీ ఇంత పబ్లిక్ ఎప్పుడు వచ్చినట్టు నాకు తెలియదు కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా స్వామి దర్శనం కోసం అని చెప్పేసి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి రావడం జరిగింది సో తప్పకుండా ఇప్పుడే ఇంకొక పది పదిహేను నిమిషాల్లో ఉద్దాల మహోత్సవానికి సంబంధించిన బాధకాలు కూడా ఇంకా ఇక్కడికి చేరుకోబోతున్నాయి సో జాతరలో కూడా అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేసినాము పోలీస్ వ్యవస్థ కూడా ఖచ్చితంగా పనిచేస్తూ ఉంది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇంటిగ్రేటెడ్ ఒకటి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తక్షణమే స్పందించాలని చెప్పేసి అధికార బృందంతు కూడా ఇక్కడ జాతరలు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు సో తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు సౌకర్యవంతంగా అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు నైట్ అంతా కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉంటుంది సో రేపు మార్నింగ్ వరకు కూడా పెద్ద ఎత్తున దాదాపు ఒక రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి మేము అంచనా వేస్తూ ఉన్నాం సో దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా పూర్తి చేసాము కాబట్టి భక్తులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించాలి అదేవిధంగా ఈ కొన్ని అంటే లాస్ట్ టైం జాతరలో కొన్ని చిన్న చిన్న చదుర్మాద సంఘటనలు జరిగినాయి అవి కూడా జరగకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను అధికారులను ఆదేశించడం జరిగింది సో ఆ విధంగా వాళ్ళందరూ కూడా అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం సో తప్పకుండా భక్తులకు మంచి దర్శనం కలిగే విధంగా ఏర్పాట్లు పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి కురుమూర్తి స్వామి మీకు ఇంకొక విషయం కూడా తెలియజేయాలి కురుమూర్తి స్వామి మహిమ అంటే ఏ విధంగా ఉంటుందంటే నిన్న ట్వంటీ సిక్స్త్ రోజు స్వామివారికి అలంకరణ మహోత్సవం జరిగిన సో ఇది ఒక మాస్ చేస్తారు మీకు అందరు కూడా తెలుసు సో పెద్ద ఎత్తున పబ్లిక్ వస్తారు అదేవిధంగా షాప్స్ కూడా చాలా పెద్ద ఎత్తున కానీ స్వామివారికి అలంకరణ మహోత్సవం జరిగిన నుంచి స్వామివారి అలంకరణ తీసే వరకు కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఒక్క ఈగ కూడా కనిపించకుండా ఇట్లా అంత పరిశుభ్రంగా ఉంటుందంటే స్వామివారి యొక్క ఆశీస్సులు ఏ విధంగా ఉన్నా ఒకసారి ఆలోచన చేయాలి సో ముఖ్యంగా నేను స్వామివారిని గురుముఖు సగా కోరుతా ఉన్నది ఒకటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఉండాలని చెప్పేసి ముఖ్యంగా ఆ భగవంతుని ఆశీస్సులతో మా ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుగుడ రేవంత్ రెడ్డి గారు గొప్ప పెద్ద ఎత్తున పాలన అందిస్తూ ఉన్నారు ప్రజలకు ఇచ్చిన మాట కూడా ముందుకు పోతా ఉన్నారు మా గురుమూర్తి స్వామి మా ముఖ్యమంత్రి గారికి ఇంకా బలాన్ని ఇచ్చి ఈ ప్రభుత్వం ఇంకా మంచిగా పనిచేసే విధంగా మేమందరం ఇంకా పది కాలాల పాటు ఈ ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలని చెప్పేసి భగవంతుని ఆశిస్తూ భగవంతుని కోరుతూ భగవంతుని యొక్క ఆశిస్తున్న వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుతూ సెలవు ఒకటి